సత్యకుమార్ సత్యకుమార్ అని మనం చాలాసార్లు వింటూ ఉంటాం. ఎందుకు విన్నాము ఇంతకాలం ఈ 5 సంవత్సరాల్లో అంటే, చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎన్నో రకాలుగా ఏదో ఆయన ఏదో బీజేపీకి ఒక ప్రతినిధిగాను, బీజేపీ చెప్పిన మెసేజ్ని ఏదో మోసుకొచ్చిన, ఆంధ్రప్రదేశ్కి మోసుకొచ్చిన ఒక ప్రతినిధిగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా అది బీజేపీ బీజేపీ అని దానికి ఒక ట్యాగ్ అంటించి మరీ చెప్పేవాళ్ళు అనమాట. ఆయన నేషనల్ సెక్రటరీగా పనిచేశాడు గతంలో ఆయన బీజేపీకి. అయితే ఆయన అసలు ఎందుకంటే కొంతమంది ఎందుకో తెలీదు వాళ్ళ పేర్లు ఉన్నట్టుండి వినిపిస్తూ ఉంటాయి. ఎందుకు వినిపిస్తుందో తెలీదు, వినిపిస్తుంటుందో తెలీదు. వాళ్ళు ఏమన్నా పోనీ సేవలు చేశారా, లేకపోతే ఏమన్నా సైంటిస్టులా, లేకపోతే వాళ్ళు ఏమన్నా యాస్ట్రోనాట్సా, ఇంకోటి వాళ్ళు ఇంకోటా ఇంకోటా అంటే ఏది కాదనమాట. పోనీ మంచి బెస్ట్ టీచర్సా, మంచి బెస్ట్ కాలేజీ ప్రొఫెసర్సా, లేకపోతే ఇంకా ఏది కాదు. కాకపోతే ఏంటంటే ఆయన ఏంటంటే వెంకయ్య నాయుడికి ఒక పిఏగా ఉన్న OSD, officer on special duty అనమాట. ఓఎస్డీగా పనిచేసిన ఆయన అనమాట. పనిచేశాడు కాబట్టి ఏంటంటే వెంకయ్య నాయుడు గారి చెప్పు చేతల్లో ఉండటం జరుగుతూ ఉండేది. వెంకయ్య నాయుడు గారి తరఫు నుంచి టీడీపీ కోసమని చాలాసార్లు టీడీపీ పల్లకిని వెంకయ్య నాయుడు గారు ఈయన ద్వారా మొయ్యటానికి చాలా ప్రయత్నించారు అని అనిపిస్తుంది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను అంటే నాదెండ్ల భాస్కర్రావు గారు చాలాసార్లు చెప్పారు, వెంకయ్య నాయుడు గారు ఎప్పుడు ఖండించలేదు. ఏం చెప్పారంటే, వీడు చంద్రబాబు వాడు వెంకయ్య ఇద్దరు కలిసి, ఇద్దరు నేను అంటున్నాను నేను అనుకోకండి తప్పుగాను, నేను అంతటి మాత్రలు వీడు వాడు నేను ఎవరిని అనలేను ఆయన అన్నాడు. అయితే నాదెండ్ల భాస్కర్రావు గారు ఈ పైరవీలు చేసుకుంటూ ఉండేవాళ్ళు, నా దగ్గరకు వచ్చేవాళ్ళు డబ్బుల కోసము, వాడికి ఆ పని చేసి పెట్టన్నా, ఈ పనికి ఈ పని చేసి పెట్టన్నా, ఆ డబ్బులు మాకు వస్తాయి, ఆ పని చేయటం వల్ల, అదిగో ఆ ఉద్యోగం ట్రాన్స్ఫర్ చేయించి పెట్టు, ఈ పోలీస్ ఆడికి అది చేయించి పెట్టు, లేకపోతే ఈ గవర్నమెంట్ పని ఆ పని చేసి పని, వీళ్ళిద్దరు కూడా ఇట్లాగ నన్ను పీక్కుని తినేవాళ్ళు, వెంకయ్య నాయుడు నన్ను చంద్రబాబు అని చెప్పాడు ఆయన. చాలాసార్లు మనం విన్నాము. అది నేను ఇప్పుడు ప్లే చేయబోతుంటం లేదు. నా వీడియోలు ఎక్కువ పెద్దవైపోతే నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి కష్టంగా ఉంటుందని మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను నేను. సో అయితే కాబట్టి ఏంటంటే అంతే, దాన్ని ఆ మాటలు బట్టి, భాస్కర్ రావు గారి మాటలు బట్టి ఏంటంటే అర్థం ఏంటంటే వెంకయ్య నాయుడు చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా జాన్ జిగ్రీ దోస్తులు అనమాట. అంటే నాయుడు నాయుడు ఒకే కులం అని కాదు, వాళ్ళు కులంగాను గుణంగాను ఇద్దరు కూడా చక్కగా కలిసిపోయి పాలు నీళ్ళలాగా కలిసిపోయిన వాళ్ళు అనమాట. అయితే ఆయన ఇప్పుడు ఏంటంటే ఈ ఎవరైతే ఓఎస్డీగా పనిచేశారో సత్యకుమారు ఓఎస్డీగా పనిచేసినప్పుడు ఏమైందంటే ఈ సత్యకుమార్ దగ్గర గురించి ఎన్నో అపవాదులు ఉన్నాయి అనేది ఇప్పుడు ఈ మధ్య వెంకయ్య నాయుడు బావమరిది అతను భాస్కర్ నాయుడు అనుకుంటాను, ఆయన ఏం చెప్తాడంటే, అంటే ధర్మవరం నియోజకవర్గంలో బీజేపీ టికెట్ ఎట్టాగో సంపాదించుకున్నాడంటే మనం అందరం ఒకటే కాబట్టి అన్నట్టుగాను బీజేపీ అధ్యక్షుల వారు కూడా పాపం ఆవిడ కూడాను మన ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు కాబట్టి వెంకయ్య నాయుడు ఏదో ఆయన పలుకుబడి ద్వారానో లేదో మొత్తానికి ఏదో ధర్మవరం టికెట్ సంపాదించుకున్నాడు బీజేపీ. కానీ ఒకటి ఏంటంటే గెలవని సీటుకి ఎంత సంపాదించుకున్నా, ఎంత పైరవీలు చేసి సంపాదించుకున్నా, ఏం చేసినా వేస్టే. ఎందుకంటే కొంతమందికి ఏదో నేను ధర్మం ఫలానా నియోజకవర్గంలో నేను అభ్యర్థిగా నుంచున్నాను, ఇదిగో ఎన్ని ఓట్లే 4 ఓట్లతోనే ఓడిపోయాను అని చెప్పుకోవటానికి అదేనా ఒక రికార్డు కోసమో అదేదన్నా ఒక ఘనత కోసం ఏమన్నా నుంచుంటారేమో మరి మనకు తెలియదు. కానీ నుంచున్నాడు ఈయన. ఇప్పుడు ప్రస్తుతం ధర్మవరం నియోజకవర్గంలో ఎన్నికల బరిలో దిగాడు బీజేపీ. పైగానేమో కేతిరెడ్డి వెంకటరెడ్డిని పట్టు ఆయన ఎవరు కేతిరెడ్డి వెంకటరెడ్డి అదేదో ఉంది మర్చిపోయాను సారీ. అయితే ఆయన పట్టుకుని తిడుతారు కేటురెడ్డి కేటురెడ్డి అని. ఎందుకంటే ఇట్లాంటి మాటలు అనవసరమైనవి లూజు మాటలు మాట్లాడితేనే అసహ్యం పుడుతుంది. ఎందుకంటే గడప గడపకు అనేది ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారో అంతకుముందే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి అనుకుంటారు సార్, వెంకటరామిరెడ్డి ఆయన తెచ్చాడు. ఆయన చేసిన సేవలు ధర్మవరం వాళ్ళకి తెలుస్తుంది, మనకి నన్ను ఎక్కడో కూర్చున్న వాళ్ళకి తెలియదు. సరే వదిలిపెట్టేసేద్దాం. కేటురెడ్డి కేటురెడ్డి అంటే ఏంటంటే ఈ చీప్ టంగు, చీప్ భాష, చీపు ఆలోచనలు అనమాట ఒక విధంగా చెప్పాలంటే. అయితే ఈయన పట్టుకుని ఈ భాస్కర్ రెడ్డి గారు అంటే ఈ వెంకయ్య నాయుడు బావమరిది ఏం చెప్తాడంటే, వీళ్ళ కుటుంబం మహారాష్ట్రలో ఉండేది, ఈయన తెలుగువాడు తెలుగువాడు అంటాడు, తెలుగువాడు కాదు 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 ప్రొద్దుటూరులో నేను ఉండేవాడిని అంటాడు. వీళ్ళ యాన్సిస్టర్స్ అందరూ మనం ఎప్పుడో ప్రొద్దుటూరులో ఉండేవాళ్ళేమో కానీ మహారాష్ట్రకు షిఫ్ట్ అయిపోయి వీళ్ళు మహారాష్ట్రలోనే ఉంటారు. ఈయనేదో యాదవ్ కులస్తుడు అంటాడు, కానీ వీళ్ళు యాదవ్ కులస్తుడు కాదు, అసలు ఈయన మరాఠీ ఆయన అంటాడు. మరాఠీ ఆయన కాకపోవచ్చు, యాన్సిస్టర్స్ వాళ్ళు తెలుగు వాళ్ళే కాబట్టి అక్కడ సెటిల్ అయిపోయిన తెలుగు వాళ్ళని నేను అంటున్నాను. ఆయన అంటాం కాదు, భాస్కర నాయుడు అన్నట్టుగా కాదు నేను చెప్పేది. ఆయన పొరపాటుగా ఉన్నాడేమో, కానీ ఆయన కొంతవరకు నిజానికి తెలుగువాడే అని అనుకుందాం మనం. అయినప్పటికీ కూడాను ఆయన కులం విషయంలో కానీ ఆయన అన్నిట్లోనూ వివాదాల్లో చిక్కుకుపోయాడు ఈ సత్యకుమారు. ఆఖరికి పెళ్ళి భార్య ఉన్నదా లేదా అనేది ఎఫిడవిట్లో, ఎన్నికల ఎఫిడవిట్లో పెట్టడం కూడాను సరిగా లేదు అనేది ఆ భాస్కర్ నాయుడు నొక్కి ఒక్కాణించాడు అనమాట.
ఇంకొక విషయం కూడా చెప్పాడు. వెంకయ్య నాయుడు దగ్గర ఎప్పుడైతే ఆయన వైస్ ప్రెసిడెంట్ అయ్యాడో ఇతన్ని ఓఎస్డీగా చేర్చుకుంటే తర్వాత కొంతకాలం అయిన అక్కడ బాగా పైరవీలు చేసుకుంటూ వాళ్ళని వీళ్ళని వాళ్ళని అంటే నాకు మోదీ తెలుసు, నాకు అమిత్ షా తెలుసు, నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు అని బాగా ఆ పని చేయిస్తా ఈ పని చేయిస్తా అని డబ్బులు చేసుకుని, అంటే పైరవీలు అంటారన్నమాట దాన్ని. ఆ పైరవీలకి లో డబ్బులు దండుకుంటున్నాడు అని వాళ్ళని అని వాళ్ళకి హైకమాండ్కి తెలిసి బీజేపీ హెడ్ క్వార్టర్స్ నుంచి వాళ్ళకి ఫోన్ వచ్చిందిట. బీజేపీ ఆఫీస్ నుంచి వెంకయ్య నాయుడికి వచ్చిందిట. మేము వెంటనే అతన్ని తీసేయండి అంటే అతను అన్నదేంటి, వాడిని తీసేయండి అన్నారు. నేను వాడు వీడు అంటలేదు కాబట్టి అతన్ని అంటున్నాను. అతన్ని తీసేసేయండి ఆ పదవిలో నుంచి, ఓఎస్డీ నుంచి, మా డబ్బులు నాశనం చేస్తున్నాడు, డబ్బులు అందరినీ ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాడు, పార్టీని సర్వనాశనం చేస్తున్నాడు అన్నప్పుడు ఆయన తీయటం జరిగిందనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను భాస్కర్ నాయుడు చెప్తే మనకి తెలిసింది. ఇలాగూ అసలు బీజేపీ వాళ్ళు ఎందుకు ఇట్లాంటి వాళ్ళని ఏమి వాళ్ళకి ఓట్లు టికెట్లు ఇస్తున్నారు, ఎందుకు ఇట్లాంటి వాళ్ళని బరిలో దించుతున్నారు, ఎందుకు ఇట్లాంటి వాళ్ళని ఎన్నికల్లో అడుగు పెట్టిస్తున్నారు, మరి ఎందుకు తెలియదు. కానీ బీజేపీ మరి గెలవని టికెట్కి ఎవరికిస్తే ఏముందిలే అని అనుకున్నారు. లేకపోతే పాపం ఆవిడ పురంధరేశ్వరి చాలా కష్టపడిపోతున్నది కాబట్టి ఆవిడకే మొత్తం చక్రం అంతా ఆవిడకే ఇస్తే చక్రం తిప్పేస్తుంది, ఆవిడే ఇష్టం వచ్చినట్టు తిప్పుతుంది అని అనుకుంటే అప్పుడు ఏమన్నా, ఎందుకంటే ఎటొచ్చి పాపం ఆవిడ కూడా అనుకుని ఉంటుంది బావగారికి చాలా హ్యాండ్ ఇన్ హ్యాండ్ గాను హ్యాండ్ ఇన్ గ్లవ్ గాను చాలా హెల్పింగ్గా ఉండేవాడు ఆయన పాపము. ఎన్నోసార్లు బీజేపీ మనిషిని అంటూ వైఎస్ఆర్సీపీని ఆడిపోసుకున్నాడు కాబట్టి అతనికి ఇవ్వాల్సిందే అని ఆవిడ అట్లాగ నిర్ణయించుకుని ఇచ్చిందేమో. కానీ ఏమైనప్పటికీ కూడాను ఇంత ఉత్సాహవంతుడు పాపం ఈయన. ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే కొంత ఏం చేయాలో తెలియదు, ఏదో ఏ ఉద్యోగం లేనప్పుడు ఎవరో మన వాళ్ళకి తెలిసిన వాళ్ళు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కాస్త కాస్త అయ్యా బాబు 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 అని చేరతారు. పిఏ గాను ఇంకోటిగాను ఇంకోటిగాను నెమ్మదిగా అక్కడికి ఏకు మేకై కూర్చున్నట్టుగాను నెమ్మదిగా అక్కడ వాళ్ళ కాంటాక్ట్స్ని అవన్నీ చూసుకుని అవన్నీ పెంచుకున్న తర్వాత నెమ్మది నెమ్మదిగా చేసి మొత్తానికి వెంకయ్య నాయుడుతో ఇతను ప్రయాణం జరిగింది బాగానే. తర్వాత అక్కడ ఓఎస్డి చేరిన తర్వాత అక్కడి నుంచి ఊస్టింగ్ అయిపోయిన తర్వాత ఏమైందంటే బాగా డబ్బులు సంపాదించుకున్నాడు పైరవీలు చేసి అని భాస్కర్ నాయుడు అంటాడు. మరి మనకు తెలియదు అంటే ఎవరంటే భాస్కర్ నాయుడు వెంకయ్య నాయుడు బావమరిది అనమాట. అట్లా చెప్తున్నారు. మరి మనకు తెలియదు అసలు ఈ సత్యకుమార్ అనే ఆయన కథ ఏమిటో ఆయన హిస్టరీ ఏంటో మనకు తెలియదు, కానీ ఆయన చెప్పటం మూలంగా తెలిసిందనమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి వాళ్ళందరూ కూడాను ఏదో ఒకటి మరి ఇంకొక విషయం కూడా చెప్పాడు భాస్కర్ నాయుడు. ధర్మవరం ప్రజలకు సేవ చేస్తా సేవ చేస్తానని పోతున్నాడు అక్కడికి. సేవ లేదు పాడు లేదు, అక్కడ వాళ్ళని దోచుకోవటానికి వాళ్ళ ద్వారాను తను ఏదో లబ్ధి పొందాలని వెళ్ళాడు తప్ప ఏమీ లేదు. ఇతని హిస్టరీ అట్లాంటిది కాబట్టి అతనికి ఓటు వేయద్దు అన్నట్టుగాను చెప్పాడనమాట. కాబట్టి ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను ఏదో ఆయారాములు గయారాములాగా చరిత్ర పేజీలలో వస్తూ పోతూ ఉంటారు. వీళ్ళని ఎవరు గుర్తుపెట్టుకోవటం పాడు ఏముండదు కానివ్వండి, ఏదో వాళ్ళ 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 సరదాకి వాళ్ళ కాలక్షేపానికి ఇట్లా వస్తూ ఉంటారనమాట అప్పుడప్పుడు. సో అదండి వెంకయ్య నాయుడు బావమరిది భాస్కర్ నాయుడు చెప్పిన కథనం ప్రకారము ఆ సత్యకుమార్ సంగతి ఏంటి అనేది ఇవాళ బయటపడింది అనమాట. ఇంతకాలం ఎందుకు సత్యకుమార్ ఏంటి ఇట్లా మాట్లాడుతుంటాడు, ఏమిటి అప్పుడప్పుడు ఏదో చాలా చాలా రకాలుగా ఆశ్చర్యపరిచేలాగా వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడుతూ ఉండేవాడు అంటే ఇదన్నమాట సంగతి. ఎందుకంటే వెంకయ్య నాయుడు చంద్రబాబు నాయుడు ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి చంద్రబాబు నాయుడుకి ఏదైనా సహాయ సహకారాలు అందించకపోతే అందించాలి అనుకుంటే వైస్ ప్రెసిడెంట్గా ఆయన చేయలేడు కాబట్టి బహుశా ఏమన్నా ఎందుకంటే ఇది ఎంత నేను చెప్పటం కాదండి, నాదెండ్ల భాస్కర్ రావు గారు చెప్పిన దాన్ని బట్టి నేను అల్లుకుపోతున్నాను అనమాట. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి, జాన్ జిగ్రీ దోస్తులు కాబట్టి ఆయన కోసం ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఎంతైనా చేసుకుంటారు కాబట్టి అదనమాట సంగతి, విషయం అదనమాట. కాబట్టి సత్యకుమారు గురించి పెద్దగా మనం ఎవరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏదో అక్కడ వాళ్ళు వాళ్ళకి తెలుసు, ధర్మవరం ప్రజలకి తెలుసు ఎవరు కేటుగాడు ఎవరు కేటుగాడు కాదు అన్న విషయం. సో ఇంకా మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుతున్నాం. బై అండి, లవ్ you all, bye.